ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు, నా తోటి కళాకారులకు శుభవందనాలు. ఈరోజు మేము ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని మూవీ ఆర్టిస్ట్ తరపున ఇక్కడ ఈ ముప్పై మూడవ రోజు దీక్షలో పాల్గొంటున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే, మనకి ఏదైనా చిన్నపాటి అవసరాలు ఏ ఉన్నా కూడా కర్నూలు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు జిల్లా అంటే ఎక్కడ చేయాలా? మనం ముప్పై నాలుగు కిలోమీటర్ల చుట్టుపక్కల ఉన్నప్పుడు చేయాలా? మీరు బాగా గమనిస్తే మన ఆదోని ఆలూరుకి ముప్పై, ఎమ్లూరుకి ముప్పై, పదకొండు నలభై, మన నలభై అంటే మధ్యలో ఉంది ఆదోని. సో మన ఆదోని జిల్లాగా చేస్తే ఈ అన్ని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదే కర్నూలు అయితే వంద కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. అలా వెళ్ళలేక ఎంతో మంది మనం చూసాం ప్రాణాలు కోల్పోవడం, ఎవ్రీడే చూస్తూ ఉన్నాం కర్నూలులో. అంటే మనకు రవాణా కావచ్చు, ఇట్లా చాలా విషయాల్లో మనకు వెళ్ళిపోతుందనేసి ఆలోచించలేకపోవడం అందరూ ఇలా కూర్చుంటా ఉన్నాం. అండ్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చాలా షూటింగ్ జరుగుతూ ఉన్నాయి, వేరే వాళ్ళు షూటింగ్ చేసుకుంటా ఉన్నారు. కానీ దాంట్లో పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా కర్నూలు నుంచి అక్కడి నుంచి వస్తున్నారు. దేనికంటే మన ఆదోని జిల్లా లేకపోవడం వల్ల కర్నూలు నుంచి ఆర్టిస్ట్ వచ్చి చేయాల్సి వస్తూ ఉంది. సో మన ఆదోనిలో నైపుణ్యం ఏం కావాలి, ఇక్కడ ప్రతిభావంతులు ఏం కావాలి, సో వాళ్ళ కోసం ఖచ్చితంగా ఒక జిల్లా ఏర్పాటు చేసి తీరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. నా పేరు మన్సూర్ అండి, డైరెక్టర్. త్వరలో ఒక మూవీ చేయబోతున్నాము. ఇంతకుముందు ఒక మూవీ చేసాము, నెక్స్ట్ చేయబోతున్న ఒక రెండో మూవీ షూటింగ్ మొత్తం ఆదోనిలోనే చేసాము. ఎందుకంటే మన ఆదోనిలో కూడా ఈ ఇన్ని సౌకర్యాలు లేకుండా మనం ఒక మూవీ చేయగలుగుతున్నామంటే రేపు ఒకవేళ జిల్లా ఇస్తే ఇంకెలా చేయగలుగుతామో చూపించడానికే ఈ పోరాటం.